అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ విదితమే, ఈ కరోనా అనే ఒక భయంకరమైన విపత్తుతో యావత్ ప్రపంచము విలవిల్లాడిపోయింది. మన భారతదేశంలో కూడా చాలా జిల్లాల్లో, చాలా రాష్ట్రాల్లో ఈ విపత్తు వల్ల భారీ ప్రాణ నష్టాలు జరిగాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎంతో చక్కగా నివారణ చర్యలు చేపట్టినప్పటికీ కూడా కొంతవరకు ప్రాణ నష్టము జరిగింది. మన అనంతపురం జిల్లాకు వస్తే అనంతపురం పట్టణం, హిందూపురం పట్టణం, ధర్మవరం పట్టణం వీటిలో ఈ కరోనా యొక్క ఇంపాక్ట్ ఎక్కువగా ఉంది. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఒక మినిట్ మినిట్ అంటే రోజువారీ ప్రోగ్రాంలు చాకౌట్ చేస్తూ ఈ విపత్తును ఎదుర్కోవడానికి గణనీయంగా చర్యలు చేపట్టింది. అందులో భాగంగా మన జిల్లాలో కూడా శ్రీయుత కలెక్టర్ శ్రీ గంధం చంద్రుడు గారు కూడా ప్రతి నిమిషము ప్రతి అంశాన్ని సార్ రండి సార్ క్షుణ్ణంగా క్షేత్రస్థాయి నుంచి ప్రతి అంశాన్ని స్వయంగా పర్యవేక్షిస్తూ దానికి పకడ్బందీ ప్రణాళికను రూపొందిస్తూ జిల్లాలోని యావత్ యంత్రాంగాన్ని సమీకరిస్తూ సమన్వయపరుస్తూ చాలా చక్కగా నివారణ చర్యలు చేపట్టడం వల్ల మన జిల్లాలో భారీ నష్టం జరగకుండా దాన్ని అతి తక్కువ కాలంలోనే చక్కగా నివారించగలిగినందుకు నిజంగా మనము జిల్లా కలెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేయాల్సి ఉంటుంది.
కొంచెం డ్రెస్
అందులో భాగంగా ఇది పూర్తిగా తగ్గిపోయింది అనేది లేకుండా ఈ యొక్క నివారణ చర్యల పరంపరను కొనసాగించాలని చెప్పేసి మన శ్రీయుత కలెక్టర్ గారు దీనికి ఒక ప్రణాళికను రచించి 50 రోజులు అప్రమత్తంగా ఉండాలి అనే ఉద్దేశంతో 1-12-2020 నుండి 19-1-2021 వరకు ప్రతిదినము ఈ కరోనా నివారణ కోసం ఈ వ్యాప్తి నిరోధించడానికి చేపట్టవలసిన చర్యల గురించి, అవగాహన కార్యక్రమాల గురించి ఈ 50 రోజులకు దినవారీ ప్రణాళికను రూపొందించి ఏ రోజు ఏ శాఖ ఉద్యోగులు ఏ చర్యలు చేపట్టాలని చెప్పేసి ఒక నిర్దిష్టమైన ప్రణాళికను రూపొందించి ఒక కార్యాచరణ ప్రోగ్రాంను ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రెవెన్యూ శాఖ తరపున ఎంటైర్ 63 మండలాలు డివిజన్లలోను కలెక్టర్ కార్యాలయంలోను అన్ని చోట్ల ఏం చర్యలు చేపట్టాలి అని నిర్దేశించినారు. అందులో భాగంగా ఈరోజు తహసీల్దార్లు ఒక ర్యాలీని, అంటే ఈ కరోనా పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ప్రజలకు అవగాహన కల్పించే నిమిత్తము ఒక ర్యాలీని నిర్వహించి, అలాగే ఏమేం చర్యలు తీసుకోవాలి, ముందస్తుగా ప్రజలు ఇప్పటికి కూడా ఇంకా ఏం జాగ్రత్తలు పాటించాలి అనే అందులో భాగంగా అంటే మాస్కులు ధరించడం కానీ, సామాజిక దూరాన్ని పాటించడం కానీ, పరిశుభ్రతను పాటించడం కానీ, ఇలాంటి విషయాల్లో ఏమారకుండా ఇంకేం అయిపోయింది కదా, ఇంకేమంతా క్లియర్ అయిపోయిందిలే అని ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాట్లు చేయకుండా ఇప్పటికి కూడా ఆ జాగ్రత్తలను తప్పకుండా విధిగా పాటించి తిరిగి ఈ కరోనా యొక్క ఉధృతం కాకుండా తిరిగి రాకుండా చర్యలు చేపట్టడంలో ప్రజల్ని అప్రమత్తంగా చేస్తూ వాళ్ళకు అవగాహన కల్పించాలని చెప్పేసి అన్ని మండలాల్లో తహసీల్దార్ ఆధ్వర్యంలో ర్యాలీలు, పత్రికా సమావేశాలు, తర్వాత ఈ రెవెన్యూ ఇన్స్పెక్టర్స్ వీరి ద్వారా ఈ కార్యాచరణను ముందుకు తీసుకోవాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ధర్మవరం పట్టణంలో ఒక ర్యాలీని నిర్వర్తిస్తూ, అలాగే ఆటోలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఈ కరోనాకు వ్యతిరేకంగా గతంలో మాదిరిగా ఇప్పటికి కూడా సామాజిక దూరాన్ని పాటించడం కానీ, విధిగా మాస్కులు ధరించడం కానీ, తర్వాత ఈ చేతులను పరిశుభ్రంగా ఉంచుకోవడము, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడము, ఇలాంటివి తప్పకుండా పాటిస్తూ ఎవరందుకు వారు అప్రమత్తంగా ఉండి ఈ కరోనా తిరిగి పుంజుకోకుండా జాగ్రత్త వహించాలని చెప్పేసి ఈ కార్యాచరణను కలెక్టర్ వారి ఆదేశాల మేరకు ఈరోజు ధర్మవరం పట్టణంలో నిర్వహించడం జరుగుతుంది. Thank you అన్నాడు.